సరే విఘ్ను, మా ఇంట్లో అయితే వచ్చి చేసేలా లేరు, అలా అని వాళ్ళు వచ్చి చేసే వరకు మీ ఇంట్లో కూడా వెయిట్ చేసేలా లేరు, ఇంకా మనం వెళ్ళి పెళ్లి చేసేసుకుందామని ఒక ప్రపోజల్ అయితే నాకు పెట్టారు. నేను అసలు యాక్సెప్ట్ చేయలేదు. ఎందుకంటే మేము టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి రిలేషన్షిప్ లో ఉన్నాం. మా మ్యారేజ్ ట్వంటీ ట్వంటీ టూ లో అయింది. మేము రిలేషన్షిప్ లో సెవెన్ ఇయర్స్ గా ఉన్నా సెటిల్ అయి త్రీ ఇయర్స్ పైన అయింది. నా చేతిలో తన చేతిలో కూడా డబ్బులు ఆడుతూనే ఉండేవి. ఎందుకంటే మేము హోమ్ ట్యూషన్స్ కూడా చెప్పేవాళ్ళం. కొంచెం టైం పట్టినా సరే వెయిట్ చేసి ఎలాగోలా పేరెంట్స్ నొప్పించి గ్రాండ్ గా మ్యారేజ్ చేసుకుందామనే ఒపీనియన్ తోనే కదా. అలాంటిది ఇప్పుడు ఎవరూ లేనట్టు మేమిద్దరమే వెళ్ళి పెళ్లి చేసుకోవాలి అంటే నా మనసు అస్సలు ఒప్పుకోలేదన్నమాట. ఏడు పాగలేదు ఆ మాట విన్నప్పటి నుంచి కూడా. సరే మళ్ళీ ఇంకొకసారి ఆలోచించి ఇంకొకసారి ఇంట్లో ప్రపోజల్ పెడదాం, ఇప్పుడు కూడా వాళ్ళు వచ్చి ముహూర్తాలు తీయకపోతే మాత్రం ఏదో ఒక డెసిషన్ తీసుకుందామని ఫైనల్ గా డిసైడ్ అయ్యాము. మా సైడ్ మా ఇంట్లో వాళ్ళకి ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా ఇష్టమే. ఇప్పుడు వాళ్ళ పేరెంట్స్ యాక్సెప్టెన్స్ తో వచ్చి మ్యారేజ్ చేస్తే అంత తప్ప వెళ్ళిపోయి చేసుకుంటాం అంటే ఒప్పుకుంటారా? ఆ అబ్బాయి వెళ్ళి వాళ్ళ ఇంట్లో చెప్పారనమాట, ఇప్పుడైతే పెళ్లి చేసేది లేదు అని అన్నారు. సరే ఎప్పుడు చేస్తారు అంటే టైం చెప్పట్లేదు అనమాట, ఎన్నాళ్ళైనా పట్టొచ్చు అని అన్నారు. సరే మీరైతే చేసేటట్టు లేరు, నేనే వెళ్ళి పెళ్లి చేసేసుకుంటానని తను చెప్పారు. నువ్వు అలా వెళ్ళి చేసుకునేలా ఉంటే ఇంట్లో అడుగు కూడా పెట్టొద్దు అని వాళ్ళు కూడా గట్టిగా వార్నింగ్ ఇచ్చారు. అయినా సరే తను ఏం చేశాడంటే, నేను రెండు మూడు నెలల్లో పెళ్లి అయితే చేసుకోవడం పక్క, ఏ రోజు చేసుకుంటానో తెలియదు కానీ అని చెప్పి అయితే ఇన్ఫార్మ్ చేసేసాడు అఫీషియల్ గా. అంతే, ఇంక వీడియో బాయ్.